అయితే ఈరోజు మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే లోకేశ్వరం మండలం ఉందో, ఆ లోకేశ్వరం మండలంలోని హద్గాం గ్రామంలో రైతులందరూ కలిసి ఈరోజు అక్కడ గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవడం జరిగిందన్నమాట. ముందుగా అక్కడ రైతులు మన జోగదండ శివపటేల్ గారి ఆధ్వర్యంలో అక్కడ శివపటేల్ గారి ఆ, పొలంలో జెండాను ఎగరేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఈ కార్యక్రమంలో భాగంగానే శివకాంత్ గారు, అదేవిధంగా రమేష్ గారు, రాములు గారు, అదేవిధంగా మల్లన్న గారు, బాబు పటేల్ గారు, చిన్నయ్య గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ జెండను, మూడు రంగుల జెండను ఎగరేసి ఈ గణతంత్ర దినోత్సవాన్ని అక్కడ అంగరంగ వైభవంగా జరుపుకుని రైతులందరూ సంబరాన్ని పంచుకున్నారన్నమాట. అంతేకాకుండా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా అక్కడ అల్పాహారాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరు అక్కడ కలిసిమెలిసి సహపంక్తిగా అల్పాహారాన్ని కూడా సేవించడం జరిగింది. గణతంత్ర దినోత్సవంలో రైతుల యొక్క పాత్ర గురించి అక్కడ చర్చిస్తూ వాళ్ళు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ రోజులలో ఈ దేశానికి వె- వెన్నుముక్క, అదేవిధంగా ప్రతి ఒక్క పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఈ విధంగా కడుపు నిండా భోజనం పెట్టే రైతుల అన్నలు వాళ్ళ యొక్క పొలాలలో ఈ విధంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ వారి వారి పొలాలలో ఈ విధంగా జెండాను ఎగరేసి గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నారన్నమాట.